హాయ్ అండి, ఈరోజు హైదరాబాద్ స్టైల్ chicken pakora ఇలా ఈజీగా ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందు ఒక 300 గ్రామ్స్ బోన్లెస్ chicken తీసుకోండి. chicken అనేది బాగా డ్రైగా ఉండాలి, అసలు తడిగా ఉండకూడదు. ఇప్పుడు అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అర టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, 2 table స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ వరిపిండి, 1 table spoon corn flour or corn starch అంటారు దాన్ని. అలాగే ఎగ్ వైట్ వేసుకోండి, ఎగ్ ఎల్లో కాదు, ఎగ్ వైట్ ఒకటి వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేయండి. chicken అంతా బాగా పట్టించండి, పిండిలా ఉండకూడదు, అలాగా దగ్గర బాగా గట్టి పట్టించండి, వాటర్లాగా అసలు ఉండకూడదు. దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకోండి, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత గంట గంట ముందు నానబెట్టుకున్నాం కదా, అది మళ్ళీ కలపకండి. ఆ chicken అలా ఉన్న పీసెస్ని అలాగే అందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. బాగా క్రంచీగా ఉంటుందండి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కొంచెంసేపు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇలాగ మిగిలిన chicken పీసెస్ అన్నిటికీ ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు అందులో బాగా వేడిగా ఉన్నప్పుడు కరివేపాకు కొంచెం వేసుకోండి. అందులో వేసుకొని ఇది గార్నిష్ చేసుకోవడానికి అవి ఫ్రై చేసుకొని పక్కనే ఆ chicken పీసెస్ మీద గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు అందులో 3 గ్రీన్ చిల్లీస్ వేసుకొని అవి కూడా కొంచెంసేపు ఫ్రై చేసి chicken పీసెస్ మీద గార్నిష్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. Thank you for watching.